Hello friends, welcome back to my channel. ఈరోజు పితికిన పప్పు మా సైడ్ అనప గింజలతో చేస్తాం ఈ కూర. ఇడ్లీ, చపాతీ, దోశ, రైస్, సంగటి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పప్పు ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే అనపగింజల్ని తీసుకొని బాగా విడిపించి ముందు రోజు రాత్రి ఈ విధంగా నీళ్ళలోకేసి నానబెట్టుకోవాలి. మరుసటి రోజు తెల్లవారితో ఇది బాగా నానిపోయి మనం స్ప్లిట్ చేస్తే పొట్టంతా ఊడిపోయి పప్పు బయటికి వస్తుంది. ఈ పప్పులన్నీ కూడా పక్కకి పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా స్ప్లిట్ చేయొచ్చు, బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి. పప్పుల్ని మనం ఈ విధంగా స్ప్లిట్ చేసి పొట్టంతా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. దీనికి కావాల్సిన మసాలాకి కొత్తిమీర, పుదీనా, ఆనియన్, టమాటో, వెల్లుల్లి, అల్లం, చెక్క, లవంగాలు, కొద్దిగా కొబ్బరి, కారం పొడి, ధనియాల పొడి, పసుపు వీటన్నిటిని వేసుకొని మనం బాగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ కూర నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు కోసం ఆవాలు వేసుకొని ఆ తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులోకి యాడ్ చేసుకుందాము. పప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపు వేసి వేయించుకుందాం. పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకోవాల్సి ఉంటుంది. పప్పు బాగా వేగిన తర్వాత ఆయిల్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి వేసుకుందాం. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోకి సరిపడినన్న నీళ్లు వేసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడేంత, లేకుంటే మీరు ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. అంతే, ఈ గ్రేవీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ప్లీజ్ do subscribe. ఇంకొక వీడియోతో కలుస్తాను. Thank you.